ఎప్పుడైతే యేసు సిలువలో ఏలీ ఏలీ లామా సబక్తాని అని ప్రాణం వదిలాడో, దేవాలయపు తెర పైనుండి కిందికి చినిగింది. అంటే ఇప్పటిదాకా ఏ తెర మీకు నాకు అడ్డుగా ఉందో పిల్లలారా, ఆ పాపపు తెర, ఆ ఆజ్ఞల తెర ఇదిగో తొలగించబడింది. ఇక మీరు ఏ డౌట్ లేకుండా ఆయన రక్తమును బట్టి నా యొద్దకు రావచ్చు. ఇప్పుడు యేసు రక్తమును బట్టి, ఆయన కృపను బట్టి సంతోషంగా మనం తండ్రి సన్నిధికి చేరొచ్చు. అంతకుముందు అడ్డు తెర ఉంది, దాని పేరు పాపం. ఎప్పుడైతే యేసు సిలువలో వెల చెల్లించాడో ఇది రెండుగా చినిగిపోయింది. ఇప్పుడు మనకు మార్గం సరళపరచబడింది. ఇప్పుడు క్రీస్తు యేసునందు మనకి ఎంత స్వాతంత్ర్యం లభించిందంటే, డైరెక్ట్గా మనం దేవుణ్ణి తండ్రి, అబ్బా, నాన్న, అయ్యా అని పిలిచేంత స్వాతంత్ర్యం కన్న బిడ్డలకి తండ్రికి ఉన్న అనుబంధం ఏర్పడింది.